నాలుగేండ్లు నాలుగేండ్లు మా డీడిగా ఎత్తున చేసినవారు నువ్వు వెన్నెల ఏడుంది నోట్లో గుడ్డ పెట్టుకుని ఎట్లా మాట్లాడుతుంది లాజిక్ ఇది కత్తి దీన్ని నా స్టిట్లో ముంచి పొడిస్తే లోపల పేగులు మలమల మలం మాడిపోతాయి సుస్తిరా మా అమ్మ పెంచిన గంజాయి మీదొట్టు మా అయ్యగాసిన దొంగసార సాక్షిగా సచ్చ

பெருவருந்திரா எவருமா <Jungee dizicted> చెప్పండి సిమ్ కావాలి ఎయిర్టెల్ ఐడియా గుడ్ చాయిస్ ఒక జీవితాన్ని మార్చేస్తుంది అయిపోయనా కోసం అందరు ఎంజాయ్ చేస్తున్నారు మనం కూడా ఎంజాయ్ చేద్దాం రే మ్యూజిక్ పెంచమని చెప్పరా ఆ హ్యాపీనెస్ పాటలు పెట్టండి బాబా ఓ మై ఫ్రెండ్ తడి కన్నులని మీరా డాన్స్ ఇదా మనం పెంటోస్ కెళ్ళి మాట్లాడుకుందాం దా డాన్స్ ఇ బాబా ఏయ్ మీరా కాదా రెడీడి నువ్వు ఆగు నీకు నిజమేంటో తెలియాలి కదా నిజం వస్తుంది వస్తుంది నిజమొస్తుంది అరే మొన్న చెప్పారా ఏయ్ నువ్వే కదా మొత్తం చేసింది చెప్పాడికి చెప్పరా చేసింది నువ్వే కదా చెప్పాడికి నిజమేంట్రా నేను నేనేం చేశాను రా మామా మామ అరే ఇరికించరా మామా మనం అనుకున్నాం కదరా రా ఇతరం కలిసి చేసానురా ఇరికించింది నేను ఏం చేయలేదు ఆడ నైన్టీ పర్సెంట్ చేస్తే నేను ఏదో అలా టెన్ పర్సెంట్ చేసాను అంతే షేర్లు మాట్లాడకరా నువ్వు నైంటీ టెన్ అంటాడు మామ ఇడు ఎందుకు మావా ఫ్రాంక్ గా చెప్పాలంటే ఆ రోజు లైబ్రరీలో నువ్వు అన్న మాటలకి నాకు ఈడ పసు పిల్లలకి అలా పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మా ఫ్రీ ఫ్రీ రా నన్ను ఏ అమ్మాయి లవ్ చెయ్యదు వస్తే అప్పుడు తెలుస్తుంది మనమే తీసుకొని వస్తే ఐ ఫైన్ ఆ హ్యాండైటింగ్ లో ఎందుకు తెలుసా తెలుసా అమ్మాయిలు కూడా కరువు పెట్టా కాబట్టి ఇంకా సాలిట్గా అయితే కావాలిరా ఏ నేను ఫోన్లో ఆ అమ్మాయి గుంత పెట్టినారా అమ్మాయిలా మాట్లాడుతుందరా ఏఐ వాయిస్ ప్రో నాకు యాప్ మామ ఎవరు మాట్లాడినా ఒకదటి ఒక అమ్మాయి వాయిస్ లా వినిపిస్తుంది ఆడే ఆడేచ్చాడు ఏ అబ్బా ఐడియా నాదే ఐడియా సిమ్ కార్డ్ నీది ఫస్ట్ ఫోన్ చేసి వేడే గుర్తుందా నీకు మీరు నిజంగానే లేడీసా ఏ స్టూప్డ్ మామ లేడీస్ మామా ఈ రోజు నుంచి లెట్స్ స్టార్ట్ ఆర్ జర్నీ నిజంగానా అమ్మాయి మామా గుర్తుదా ఫస్ట్ డే లో విడే లేదు లేదు ఇక్కడ ఫోన్ లో మాట్లాడాడు మావా ఫస్ట్ ఇక్కడ ఇక్కడెక్కడో ఉంది పెన్నెలా ప్లీజ్ కమ్ అవుట్ క్లత్ పెన్నెలా మామ ఫిక్షనల్ రెడీడి మామా నాలో లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయని ఎవడురా నాతో ఫోన్లో చెప్పింది నేనే రా డీటీ నీ లీడర్షిప్ క్వాలిటీస్ అంటే నాకు చాలా ఇష్టం డీటి నా లీడర్షిప్ క్వాలిటీస్ నచ్చాట డీడీ నీ కేరింగ్ అంటే చాలా ఇష్టం నిజంగా ఇష్టం వర్డ్ ఫర్ డే ఈ రోజు నుంచి రోజుకొక ఇంగ్లీష్ పదం నేర్చుకోవాలి నాకు రోజు ఫోన్ లో ఇంగ్లీష్ నేర్పిందా నా పిల్ల ఫీలింగ్ చెప్పాను నాకు ఇంగ్లీష్ అంతా నేర్పదురా అని అదే చూడు నేను మరి ఎక్స్ట్రెండ్కి వెళ్ళిపోతున్నాడు నాకు ఎలా ఫేస్ చేయాలి అర్థం కట్టలేదు అండి నేను వచ్చాక నేను నీకు నచ్చకపోతే నేను నిన్ను త్రీ ఇయర్స్ ఎలా ఫేస్ చేయాలో నాకు తెలియదు డీటీ సారీ డీటీ ఆఖరికి ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళినా నువ్వు బేసిక్ వెనిలా తింటున్నావు రా డీటీ బికాస్ వెనిలా వెనిలా లైక్స్ డీటీ నాలుగేళ్ళు మావా వై నో టెల్ మధ్యలో నేను ట్రై చేసాను మామా వెన్నెలా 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 వెన్నెల లేదు వెన్నెల రాదు అసలు వెన్నెల మనోజ్ నువ్వు అని ఆపేశాడు మామా నేనే చేయలేదు మొత్తం ఇడే లేడీస్ హాస్టల్ కంతా వెళ్తున్నాడు రా ఆపను రా ఓ పని చేద్దాం ఫోన్ చేయడం మానేద్దాం ఆడే సెట్ అవుతుంది అరే అదే నీకు చెప్తే నువ్వేనా చచ్చిపోతావు లేకపోతే మమ్మల్ని చంపేస్తావు అని భయం వేసిందిరా ఇప్పుడు మాత్రం చంపకుండా వదిలేస్తానని ఎలా అనుకున్నారు మావా రే మనోజ్ నన్ను చూస్తూ ఉండరాొచ్చింద్రా నీకు పైసలు లేవని చెప్పి నా బ్యాంక్ బొక్కెట్టి నీకు బియర్లు కొంటే తీసి పెడతా నువ్వు ఎలా ప్రెసిడెంట్ అయ్యా ఇంగ్లీష్ నేర్పిస్తా నువ్వు ప్రెసిడెంట్ అయ్యో అమ్మా ఇండియా నేర్పి నువ్వు దగ్గర దూరం అమ్మాయిలంటే

ప్రాంక్ నమీ జరిగింది కదా ఇవ్వ వైల్డ్ తోటి చూస్తున్నాయి మావా వైల్డ్ తోటి చూస్తుండే నాకు ఒక్కరికైనా మన ఫ్రెండ్స్ కదరా రే మనోజ్ పక్కలో ఓకే మామా హ్యాప్ స మీట్ టైం బాయ్ కానీ ఓ రే మనోజ్ నేను ఎంత పిచ్చుకోండి మావా ఒక అమ్మాయి రాసిన లెటర్లో కర్స్ ఉన్నాయంటే నమ్మీస్తాను మావా కదా ఆ కర్స్ చూసి నాకు అది అనిపించింది క్రెడిట్ అంతా అశోక్ గడికి ఇవ్వాలిరా నాకెందుకు రా క్రెడిట్ నువ్వే కదా మామ లెటర్ రాసింది రే మ్యాటర్ తెలిసిపోయింది చెప్పే నువ్వే రాసావు అని కాదు మామ ఆ రోజు నువ్వు రాసావు నెక్స్ట్ డే మార్నింగ్ మనోడికి వచ్చింది నేను చూసి నవ్వాను కదా నువ్వు ఆడికి లెటర్ వచ్చింది అందుకని నేను నవ్వా మావా తిట్టడానికి బూతులు కొట్టడానికి ఓపిక రా ఎవడు రాశాడ్రా మా ఎవడు రాశాడ్రా తాగమంటున్నా కాదా ఏంటో దొంగ చాటుగా వింటున్నా మాటలు టెన్షన్ పడుతున్నావు ఏంటి లెటర్ రాసి నువ్వేనా ఎందుకు రాసేవా లెటర్ ఎందుకు ఎందుకు కదా నిన్ను ప్రాంక్ చేసింది అరే ముద్దు నేను కూడా జిల్లా పరిషత్ హై స్కూల్ తెలుగు మీడియం చిన్నప్పటి నుండి నువ్వంటే నాకు ఇష్టం లేకుంటే గొడవ ఎందుకు పడతా నీకు డబ్బులు ఎందుకు ఇస్తా మధ్యలో వచ్చిందని డ్రాప్ అయ్యా ఇప్పుడు వెన్నెల లేదని తెలిసి నేను చాలా హ్యాపీ ఇదిగో ఈ ఐ లవ్ యూ అది ఎక్స్పెక్ట్ చేయకు బట్ మ్యాటర్ అది లెటర్ నా రాదర్ లెటర్ రోజు మంచి పని చేసింది లేకపోతే మనం బుక్ అయిపోయే వాళ్ళం హ్యాపీగా ఉంది మామ అరే మీ లవ్ స్టోరీలు అయిపోతే ఒక ఫోటో తీసుకుందాం రండి రా ఫైనల్ ఫోటోరా రా తర్వాత మాడుకుందాం ఫోటో తీదోరా చదువుకోవాలంటే ఏమన్నా చదువుకోవచ్చురా ఆన్లైన్ డిస్టెన్స్ కానీ కాలేజ్లో ఉంది చదువుకోలేదు సార్ మన లైఫ్లో కొంతమంది దోసుగాలు ఉంటారు వీళ్ళు లేకపోతే మన లైఫ్ ఇంకా కొంచెం బెటర్ ఉంటుందేమో అనిపిస్తుంది వాళ్ళే బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు ఈనా దొరుకుతారా నాకైతే ఈన దొరికిరు నేను కూడా ఇలా పారిపోదాం అనుకున్నా పారిపోకపోవడం నా లైఫ్లో తీసుకున్న బెస్ట్ డిసిషన్ రా అందుకే ఇట్లా ఎవరైనా వెళ్ళిపోతా అంటే వచ్చి కథలు చెప్తా ఉంటా ఇంత చెప్పినా కూడా నువ్వు వెళ్ళిపోతా అంటే కారాన ఉంది బస్ స్టాప్లో డ్రాప్ చేస్తుందా హలో నా చెప్పమ్మా బయలుదేరుతున్నావా ఏడికే బయలుదేరేది నీ అవ్వ ఇంజనీరింగ్ చేస్తున్నా ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కి ఫోన్ చేస్తా